తెలుగువారి number one choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. పేరుకే రైతుల పరామర్శ, కానీ అక్కడ చేయాలనుకున్నది ఏంటి? విషయం ఏంటి అంటే, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఏదైతే ఆ బంగారుపాళ్యం, పూతలపట్టు నియోజకవర్గంలో బంగారుపాళ్యం అనే ప్రాంతానికి మామిడి రైతులను పరామర్శించడానికి వెళ్తున్నారు కదా. సో మరి పోలీసులు కొన్ని ఆంక్షలు పెట్టారు. పోలీసులు కాదు, ఎవరు చెప్పినా మేము లెక్క చెయ్యం అనేదే ఇవాళ జరిగిన ఘటనకు నిదర్శనం. ఎందుకంటే అక్కడ యాత్ర దేనికి, అసలు ఎందుకు వెళుతున్నారు, ఆ పర్పస్ ఏంటో తెలుసు కదా. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఏంటి? రైతుల పరామర్శ, వాళ్ళకి మద్దతు ధర కావాలి. నిజంగా చిత్తశుద్ధి ఉందా దానికి? ఆ కార్యక్రమానికి రైతుల కోసం వెళ్తున్నారా, లేకపోతే ఇంకేదైనా వేరే కార్యక్రమానికి వెళుతున్నారా? అక్కడ చూస్తుంటే ఏం జరుగుతుంది? జనాల సమీకరణ ఏంటి అక్కడ? పైగా హెలిప్యాడ్ దగ్గర కేవలం ముప్పై మంది మాత్రమే అంటే అక్కడ కూడా వందల వందల జనాభా. ఇక అక్కడి నుంచి ఈ మార్కెట్ యార్డ్ దగ్గరికి, అక్కడికి ఎంతమందికి పోలీసులు పర్మిషన్ ఇచ్చింది? ఐదు వందల మంది. సరే, పోలీసులు చెప్పిన షరతులు బట్టి కావచ్చు, లేకపోతే వాళ్ళు చెప్పింది మేమేంటో అనుకో, సరే ఐదు వందలు కాదు వెయ్యి మంది అనుకో, పోనీ వెయ్యి కాదు రెండు వేల మంది అనుకో. ఎందుకు తండాలు తండాలుగా జనాలను అక్కడ అసలు ఆ విధంగా రావడం, ఎక్కడి నుంచి వస్తున్నారు? పైగా ఆ ఉమ్మడి చిత్తూరు జిల్లా అంటే వైసీపీకి మంచి పట్టున్న ప్రాంతమే, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మరలా క్రొత్తగా నిరూపించుకోవాల్సిన బాధ్యత ఏంటి? అక్కడ పూతలపట్టు నియోజకవర్గం చాలా కాలం తర్వాత తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేసింది అక్కడ. ప్రక్కన జీడీ నెల్లూరు, ఆ నియోజకవర్గం కూడా రిజర్వ్డ్ కాన్స్టిట్యుయెన్సీస్ ఈ రెండు కూడా. ఆ జీడీ నెల్లూరులో కూడా వైసీపీ కంచుకోటే, అక్కడ కూడా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేసింది. సో అటువంటి చోట ఇక్కడ జనాలను తీసుకొచ్చి క్రొత్తగా జగన్మోహన్ రెడ్డి గారు రాగానే జనాలు తొక్కేసుకుంటూ వచ్చేస్తున్నారు, విపరీతంగా జరుగుతుంది. ఎందుకది? ఇప్పుడు మొన్నేగా సత్తెనపల్లిలో జరిగిన ఘటన, ముగ్గురు ప్రాణాలు పోయినాయి. మరలా తగుదునమ్మా అంటే మరలా ఇప్పుడు ఇది ఒక యాత్ర. సరే, ఎప్పుడో మీరు ప్లాన్ చేసుకుని ఉండొచ్చు, కానీ నిజంగా చిత్తశుద్ధితో రైతుల పరామర్శ చేస్తున్నారా? వాళ్ళకి మద్దతు ధర కావాలని చేస్తున్నారా? ఆ మద్దతు ధర కావాలనుకున్నప్పుడు వీళ్ళు అధికారంలో ఉండగా నిజంగా మద్దతు ధర ఇచ్చారా? ఇది అంతా ఒకటి. ఇక తగినట్టుగా ఇక్కడ ఏంటి, ఏదైనా సరే జరగకూడదు జరిగితే ఇదిగో ప్రభుత్వం కావాలని కక్షపూరిత ధోరణులతో వ్యవహరిస్తుంది, కావాల్సినటువంటి ఈ భద్రతా సిబ్బందిని మాకు ప్రొవైడ్ చేయలేదు అని చెప్పేసి అపవాదు మూటగట్టాలిగా ప్రభుత్వానికి. సో అది ఒక తంతు. ఇక దానికి తగినట్టుగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి కొత్తగా ఒరిగేదేంటి అని అంటే, ఇక్కడ చాలామంది ఏదో బల ప్రదర్శన వైసీపీకి ఏదో వచ్చేసింది అనే దానికంటే కూడా ఇక్కడ వీళ్ళు చూపిస్తుంది ఏంటి అంటే, కూటమి ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉంది, జగన్మోహన్ రెడ్డి గారికి మరలా సానుకూలత పెరిగింది అనే దానికంటే కూడా అసలైన అంశం ఏంటో తెలుసా? స్థానిక సంస్థల ఎన్నికలు.
ఈ స్థానిక సంస్థల ఎన్నికలకు వచ్చేసరికి మొత్తం యాక్టివ్ అయిపోవాలి ఎక్కడికక్కడ గ్రామాల్లో. ఈ గ్రౌండ్ లెవెల్ క్యాడర్ అంతా కూడా నిరుత్సాహంగా ఉండిపోయి మనం ఏమి చేయలేం, మన పార్టీ అయిపోయింది అనే స్థాయిలో ఉన్నారు. కాబట్టి వాళ్ళందరినీ మరలా ఇట్లా కాదు, వాళ్ళని బూస్టప్ చేయాలి. బూస్టప్ చేయాలి అంటే ఇదిగో ప్రభుత్వం పైన వ్యతిరేకత వచ్చేసింది, జగన్మోహన్ రెడ్డి గారు రాబోతున్నారు, ఇంకేమైనా గెలిచేస్తారు, గవర్నమెంట్ మందే అనే సంకేతాలు వాళ్ళ క్యాడర్కి బూస్టప్ ఇవ్వడం కోసం ఈ ప్రయత్నాలన్నీ చేస్తున్నట్టుగా అనుకోవాలి. లేకపోతే పోతంతా అయిపోయే టైంకి ఇప్పుడు వెళ్ళి మామిడికాయ రైతులను పరామర్శించేది ఏంటి? సో వీళ్ళు ఇక్కడ మిర్చి రైతుల దగ్గరికి కావచ్చు, పొగాకు రైతుల దగ్గరికి కావచ్చు, ఇట్లాంటి వాటికి కావచ్చు, లేదా పరామర్శలకు కావచ్చు, ఇవన్నీ జరుగుతుంది ఏంటి అంటే రేపు స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి వీళ్ళు ఆ గ్రౌండ్ లెవెల్లో క్యాడర్ని యాక్టివ్ చేయడం కోసం ఇది చేస్తున్న ప్రయత్నాలు అనుకోవాలి. ప్రధానంగా ఏంటి, అక్కడ ఉన్న నియోజకవర్గ ఇన్ఛార్జీలు కావచ్చు, స్థానిక వైసీపీ నాయకులకు కావచ్చు, ఒక్కొక్కళ్ళకి టార్గెట్లు. ఇక్కడ ఈ నియోజకవర్గం నుంచి పదివేల మంది వచ్చారా, ఇక్కడ ఈ నియోజకవర్గం నుంచి పదివేల మంది వచ్చారా, వీళ్ళకి మళ్ళీ ఆయిల్ కొట్టిటాలు, బిర్యానీలు, ముందు సరే ఇవన్నీ రాజకీయాలు కామన్ అనుకోండి, ముందు బిర్యానీ లేకుండా లేకపోతే వాళ్ళకి ఆ కూలి డబ్బులు లేకుండా ఎవరు వస్తారు? అలా కాకుండా స్వచ్ఛందంగా వచ్చారంటే పని పాటలు మానేసి జగన్మోహన్ రెడ్డి గారి కోసం స్వచ్ఛందంగా వస్తారంటారా? ఆలోచించండి. ఇప్పుడు వస్తే ఏంటి ఉపయోగం వాళ్ళకి? ఆ పని మానేసి రేపు జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా ఎన్నికలకు ముందంటే పోనీ ఆ ఎన్నికలు వేడి ఉంటుంది కాబట్టి వాళ్ళ నాయకుడి కోసం ఒకరోజు కూలి మానుకోవడం ఇబ్బంది ఏం లేదనుకోవచ్చు. అసలు ఎన్నికలు లేవు, సుయ్యి లేదు, సై లేదు. ఈ సమయంలో వాళ్ళు పనులు మానేసి అవన్నీ ప్రక్కన పెట్టేసి జగన్మోహన్ రెడ్డి గారి కోసం స్వచ్ఛందంగా రూపాయి ఆశించకుండా ముందు బిర్యానీ లేకుండా వస్తారా? అంతకంటే అమాయకత్వం ఏదైనా ఉంటుందా? పోనీ అలా వస్తారని అంటే not only Jaganmohan Reddy గారు, చంద్రబాబు నాయుడు గారికైనా అదే పరిస్థితి. కేవలం ఒక పవన్ కళ్యాణ్ గారికి మాత్రమే ఆ చరిష్మా ఉంది, వాళ్ళ పనులన్నీ పక్కన పెట్టేసి ఏదేమైనా వచ్చేస్తామని. సో అఫ్కోర్స్ ఆయన ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి రావడం కావచ్చు, ఆయనకున్న వ్యక్తిగత ఆ చరిష్మా కావచ్చు, దానివల్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఒకప్పుడు ఉండేదండోయ్, ఏది ఆయన సీఎం కాకముందు అటువంటి పరిస్థితి ఉండేది. ఆయన సీఎం అయిన తర్వాత చాలా భిన్నంగా మారిపోయింది ఆయన వ్యవహార శైలి ఇదంతా. సో దాంతో మొన్న ప్రజలు ఘోరమైన ఓటమిని అంటగట్టారు కదా జగన్మోహన్ రెడ్డి గారికి. అంటగడతాం ఏముందిలే, ఆయనే మూట కట్టుకున్నాడు. సో మరి ఆ విధంగా రావడానికి గల కారణం ఏంటి? ఇంతలోనే సంవత్సర కాలంలోనే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అబ్బా బ్రహ్మాండం అని చెప్పేసి అనుకునే పరిస్థితి ఉంటుందా? పోనీ అలా జరగాలి అని అంటే ఏంటి, ఇక్కడ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటే, ఏది జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ప్రజావేదికను కూల్చివేస్తారు చూసారా, ఆ కూల్చివేత దగ్గర మొదలు, తర్వాత మూడు రాజధానులు అన్నారు, అమరావతి రాజధాని ప్రక్కన పెట్టేశారు. ఈ రకంగా ఇవన్నీ కూడా ప్రజా వ్యతిరేక నిర్ణయాలు, లిక్కర్ పాలసీ, శాండ్ పాలసీ, ఇవన్నీ కూడా ఒక ఏడాది కాలంలోనే జరిగిపోయింది జగన్మోహన్ రెడ్డి గారికి. సో అప్పటి నుంచే విపరీతమైన వ్యతిరేకత. సరే, దాని తర్వాత కోవిడ్లు, ఆ కోవిడ్ వలన ప్రజలు బయటకు రాలేకపోవడం, వాళ్ళ అసంతృప్తిని తెలియచేయలేకపోవడం, ఇవన్నీ జరిగినాయి.
సో ఇక్కడ ఇప్పుడు ఆ పరిస్థితి లేదుగా. కూటమి ప్రభుత్వం ఒకవేళ నిజంగా ఎవరైనా వ్యతిరేకంగా మాట్లాడితే ఇమీడియట్గా అరెస్టులు, కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తే నిజంగా అమ్మో భయపెడుతున్నారు ప్రజలు, మాట్లాడతారు, నోరు తెరవలేకపోతున్నారు అనుకోవచ్చు. స్వేచ్ఛగానే మాట్లాడుతున్నారు కదా, ప్రభుత్వపైన వ్యతిరేకత ఏ విధంగా ఉంది అని చెప్పేసి ఈ రోజా మాట్లాడుతున్నారు, పేరునాని మాట్లాడుతున్నారు, వీళ్ళందరూ మాట్లాడుతూనే ఉన్నారుగా. పోనీ వాళ్ళని ఏమన్నా అరెస్ట్ చేసి అక్రమంగా లోపలేసారా? వేయలేదుగా. ఎవరైనా సరే మితిమీరిన స్థాయిలో మాట్లాడితే ఎవరైనా సోషల్ యాక్టివిస్టులు కావచ్చు, లేదా వైసీపీ నాయకులు ఎవరైనా సరే అక్రమాలు అవినీతులకు పాల్పడిన దాంట్లో ఏదైనా అరెస్ట్ వారెంట్లు ఇట్లాంటివి వస్తున్నాయి. కానీ వీళ్ళు ఏదో ఇష్టం వచ్చినట్టుగా ప్రభుత్వం విమర్శించినంత మాత్రం అరెస్టులు అయితే మాత్రం ఒకటి కూడా జరగలేదు కదా. కానీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అలా కాదు, ఎవరు కొంచెం వ్యతిరేకంగా మాట్లాడి ఇమీడియట్గా పోలీసులు వేసుకెళ్ళిపోయేవాళ్ళు. సో ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. సో ఇప్పుడు అదంతా కాదు, రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలకి మనం కొంచెం యాక్టివేట్ చేయాలి. కాబట్టి ఇదిగో ఒకవేళ ఓడిపోయారు అనుకోండి, ఇదిగో వాళ్ళ అధికార దాహంతో లేకపోతే అధికార మతంతో ఈ రకంగా స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులను బెదిరించారని, ప్రలోభాలకు గురి చేశారని, ఇది మామూలు రొటీన్ లెసను. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో ఇదే స్థానిక సంస్థల ఎన్నికలకు వచ్చినప్పుడు అక్కడ అభ్యర్థులు ఎటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నారు గుర్తుందా మీకు? మామూలు దాడులు కాదు. నామినేషన్ రిజైన్ చే ఇమీడియట్గా విత్డ్రా చేసుకోవాలి, విత్డ్రా చేసుకోకపోతే అప్పుడు పరిస్థితులు వేరుగుంటాయి. మరి ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో వీళ్ళు భయపడి ఎందుకులే మనకు వచ్చిన తలనొప్పి, మనం అప్పుడు మామూలు అరాచకాలు చేయలేదు కదా, ఇప్పుడు మరలా దానికి టిట్ ఫర్ టాట్ అన్నట్లుగా రివర్స్లో వస్తారేమో, సరే మనకెందుకు సైలెంట్గా ఉందామని చెప్పేసి సార్ నామినేషన్ వేయకుండా వదిలేద్దామని చెప్పేసి వైసీపీకి సంబంధించిన వాళ్ళు అనుకుంటారేమో అని చెప్పేసి ఇదంతా చేస్తున్నారు అనుకోలేదు. ఎందుకంటే అప్పుడు వైసీపీ వాళ్ళు గెలుపొందినా ఒరిగింది ఏముంది, సర్పంచ్లు వాళ్ళ ఆస్తులు అమ్ముకొని ఎన్నికల్లో పోటీలు చేసి చివరికి పంచాయతీ నిధులు లేక అటు పనులు చేయలేక స్థానికంగా ఉన్న ప్రజలకి బంధువులకు వాళ్ళకి సమాధానం చెప్పలేక నానా ఇబ్బందులు పడింది ఆ సర్పంచ్లే. ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఎక్కడికక్కడ నిధులన్నీ కూడా మళ్లించేసి ప్రక్కదారి పట్టించేశారు. సో ఆ విధమైన పరిస్థితులు. సో ఇవాళ వైసీపీ తరఫున అభ్యర్థిగా నిలబడాలి అంటే భయమే. ఎందుకంటే రేపు మరలా ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు చెబుతున్నట్టుగా ప్రభుత్వం వచ్చినా వైసీపీది, అప్పుడు ఈ మళ్ళీ ఈ సర్పంచుల చేతిలో బొచ్చరాయే కదా. సో ఈ విధంగా వాళ్ళు మింగలేక కాకలేక ఉన్న పరిస్థితి అది. సో ఇప్పుడు మళ్ళీ స్థానిక సంస్థల ఎన్నికల్లో నిజంగా డేర్ చేసి ఎవరైనా రేపు పోటీ చేయడానికి వస్తారా ముందుకి? సో రారు. సో వీటన్నిటినీ ఓవర్కమ్ చేయాలి అంటే ఖచ్చితంగా ఇట్లాంటివి చేసి ఇగో ఇంకేమన్నా మనమే వచ్చేస్తాం. పైగా ఇక్కడ చూసారా జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ప్రెస్ మీట్లో కూడా మాట చెప్పారు ఏంటంటే, ఈసారి మనం అధికారంలోకి వస్తాం, వచ్చిన తర్వాత కార్యకర్తలే నాకు మెయిన్, మన నాయకులు మన కార్యకర్తలు, ఆ తర్వాత ఎవరైనా అని చెప్పేసి అన్నారు. సో ఇవన్నీ డాట్లు టచ్ చేస్తూ ఉంటుంటే వీళ్ళ ఆలోచన ఏంటి అంటే ముందు స్థానిక సంస్థల ఎన్నికలు. ఒకవేళ ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఓటమి పాలైందనుకోండి, వీళ్ళు అంటున్నారే ఈవీఎంలు ఈవీఎంలు అని, అది మొత్తం రివర్స్ అయిపోతుంది కదా ఇప్పుడు. సో మరలా అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత ఇంకా ఉంది అని అని చెప్పేసి మరలా ఎస్టాబ్లిష్ అవుద్ది. సరే నిజంగా చెప్పాలి అంటే స్థానిక సంస్థల ఎన్నికలకి ప్రభుత్వం ఎవరుంటే వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది, దాంట్లో ఎటువంటి సందేహం ఉండదు. అఫ్కోర్స్ ఆ సర్పంచుల ఎన్నికలకు మాత్రం ఆ సింబల్ ఉండదు, ఎంపీటీసీ జెడ్పీటీసీలకు సింబల్స్ ఉంటాయి.
సో అది వ్యక్తిగతంగా ఉన్న చరిష్మాని బట్టి కూడా ఉంటుంది. సరే, ఎనీహౌ ఎన్ని చెప్పినా ఫైనల్గా మేము ఎన్ని గెలుచుకున్నాం అన్ని గెలుచుకున్నాం అని చెప్పేసి అంటారు కాబట్టి సో ఇప్పుడు వాళ్ళని యాక్టివేట్ చేయడానికి ఈ రకమైన వ్యవహారం, ఆ బల ప్రదర్శన ప్రధానంగా ఏంటి అంటే ఆ గేట్లు దోసేసుకుని వెళ్ళిపోవడం, స్వచ్ఛపడతాం. ముందు ప్రజలు అర్థం చేసుకోండి. అక్కడ మీరు ఒకవేళ నిజంగా ఎవరైనా సరే ప్రలోభాలకు గురై ఒక వెయ్యి రూపాయలకు రెండు వేల రూపాయలకు కూలి వస్తుందనో ముందు వస్తుందనో బిర్యానీ వస్తుందనో వెళ్ళారనుకోండి, కాలో చేయి ఇరిగిందనుకోండి, దానికో పది పదివేలు ఇరవై వేలు అవుద్ది. అప్పుడు ఆ ఖర్చు ఎవడు భరాయిస్తాడు? అప్పుడు ఎవరు పట్టించుకోరు. సో వాటన్నిటి దృష్టిలో పెట్టుకొని మనం ఏం చేస్తున్నామని విఘ్నతతో ఉంటే మంచిది. లేకపోతే అత్యుత్సాహం ప్రదర్శించి గేట్లు దూకేయటం, గోడలు దూకేయటం, లేకపోతే చెట్లు ఎక్కేయటం, కొమ్మలు ఎరగొడతాం ఇట్లాంటివి చేశారనుకోండి, చివరికి మీ కుటుంబ సభ్యులు వాళ్ళే బాధపడేది మీ గురించి. సో ఓవరాల్గా చెప్పాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి గారి యాత్ర అనేది పేరుకే రైతులు, కానీ అక్కడ ఏంటి అంటే ఈ బల ప్రదర్శనల కోసం వీళ్ళ ప్రయత్నాలు అన్నట్లుగా అర్థం చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే మనం విశ్లేషించుకున్నామో దానిపైన మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.